మార్కెటింగ్ కి వీటికి నేను ఎప్పుడు బ్రాండ్ అంబాసిడర్ ఎప్పుడు నేను కమర్షియల్ ప్రొడక్ట్స్ ఎప్పటికీ ఉన్నాను కానీ కాబట్టి ఇది మన సంపద మన కార్మికులది మన జాతి సంపద చేనేతకి నేను బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటానని చెప్పి నేను మనస్ఫూర్తి వాళ్ళకి కళాకారుల గొంతు ముందుకు వారి గొంతు వినిపించేలాగా వినిపించేలాగా గొంతు వారికి జనసేన పార్టీ అండగా మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఈ చేనేత మనం సంరక్షించుకుందాం ఈ చేనేతకి శ్వాస వరకు నిలబడదాం అన్న సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఏ నేను యాక్టర్ గా ఉండి మీరు మీరు ఆలోచించండి నేను ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ చేసి ఉండొచ్చు నేను పోనీ కోట్ల డబ్బులు వచ్చిండేది కదా ఎందుకు చేయాల అరే పవన్ కళ్యాణ్ అనేవాడు గొంతు తిప్పితే ప్రజలకి మేలు జరగాలి ప్రజల కష్టాలే కాదు భుజం గాయాలి ఈరోజు పాలిటిక్స్లోకి వచ్చానని కాదు పాలిటిక్స్లోకి వచ్చానని కాదు ఇది నా సోషలిస్ట్ లక్షణం ఇది నా సోషలిస్ట్ భావాలు తాలూకు ప్రతిరూపం ఇది అందుకే నేను ఎప్పుడు కూడా నేను కూర్చోబెట్టే అడ్వర్టైజ్మెంట్ చేయలే కానీ నేను అలాంటిది నేను బ్రాండ్ అంబాసిడర్గా నేను చైనాతో వారికి ఒప్పుకున్నాను అలాంటి నేను మీ కష్టాలకి నేను ప్రతినిధిని నేను చేనేత చావులు ఉండకూడదు అదే మా ఆకాంక్ష అదే మా ఆశయం మేము తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చేనేత కార్మికులకి కలంకారీ కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం మీ చేత మేము కన్నీరు పెట్టించాం మీకు అండగా ఉంటాం గుజరాత్ లో బిజోడి అన్న గ్రామంలో కూలీలు నేతన్నలుగా మారి ఈ రోజు అధిక లాభాలు సంపాదిస్తున్నారు అధ్యక్ష మన రాష్ట్రంలో నేతనలు కూలీలుగా మారిపోతున్నారు అధ్యక్ష మగ్గాలు మూసుకొని ఎందుకంటే ఆ రోజుకి వచ్చే నూట యాభై రెండు వందల రూపాయలు కూడా వాళ్ళకి రావట్లేదు అధ్యక్ష కాబట్టి మన ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే వాళ్ళకి న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కోరుకుంటున్నారు కాబట్టి నేతన్నకి నెలకి నికర ఆదాయం ఖర్చులన్నీ పోగా ఒక ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలైనా వచ్చేటట్టుగా ఆలోచించమని నేను మంత్రి రాష్ట్రంలో నేతన్నల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్లు పవర్లూంలకు ఐదు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ ఇవ్వాలని మంత్రి మండలి నిర్ణయించింది తొంభై మూడు మంది చేనేత కార్మికుల గృహాలు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్లూమ్ యూనిట్లకు లబ్ది కల్పించను